బాస్ సీజన్ ఎయిట్లో టాస్కుల వేట అయితే మొదలైపోయింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అనేక రకాల టాస్కులు ఇస్తూ బిగ్ బాస్ అయితే అందరికీ చుక్కలు చూపిస్తున్నారని చెప్పాలి. ఇక ఇందులో భాగంగా లైవ్లో అయితే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండు క్లాన్గా కొనసాగుతుంది. మొదటి క్లాన్ శక్తి టీం, నిఖిల్ చీప్. రెండో క్లాన్ కాంతారం టీం, సీతా చీప్. ఇక అసలు విషయానికి వస్తే మొదటి క్లాన్లో పృథ్వీ, సోనియా, యశ్విని, మణికంఠ ఉన్నారు. సీతా క్లాన్లో విష్ణుప్రియ, నోబెల్, ప్రేరణ, ఆదిత్య, నైనిక ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు బిగ్ బాస్ అయితే చుక్కలు చూపిస్తున్నట్టు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్కే పజల్ టాస్క్. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టైం లోపు ఎవరైతే త్రీ త్రీ కలర్స్ అన్నిటి ఒక దగ్గర సెట్ చేయగలుగుతారో వాళ్ళే విజేతగా నిలుస్తారు, వాళ్ళే వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపే శక్తి ఉంది అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చేశారు. మరి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు ఆ విజేతగా నిలుస్తారు కూడా ఏమాత్రం తగ్గకుండా నువ్వా నేనా అంటూ పోటాపోటీగా పోటీ పడుతూ తమ సత్తాని చాటుకుంటున్నారు. మరి నిఖిల్ అయితే తన సత్తాని చాటుకున్నట్టే కనిపిస్తూ ఉంది ఇందులో విజేతగా నిలిచి.